నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతాన్ని చూద్దాం. ఇది తమిళనాడులోని తిరుపూరికి చెందిన పూంగోడి వేలుస్వామి గారి అద్భుతము. మా కుటుంబము గత 12 సంవత్సరాలుగా ఈ అద్భుతమైన భగవద్ధర్మంలో ఉండేందుకు ఆశీర్వదించబడ్డాము. మా తాతగారికి చెందిన మా పూర్వీకుల ఆస్తి చాలా కాలంగా వివాదంలో ఉంది. మా నాన్నగారు తన జీవితకాలంలో దాన్ని సామరస్యంగా పరిష్కరించడానికి చాలా ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. ఈ పూర్వీకుల ఆస్తిలో మాకు వాటా కావాలని సహస్రనామ హోమము 2024లో పాల్గొంటున్నప్పుడు మేము హృదయపూర్వకంగా ప్రార్థించాము. Sri Paramjyothi Bhagavati భగవాన్ అనుగ్రహంతో నేను మా తాత మరియు నా భర్త తాత నుండి సుమారు 3 కోట్ల రూపాయలు, ఒక్కొక్కరికి 1.5 కోట్లు చొప్పున పూర్వీకుల ఆస్తిలో వాటా పొందాము. హోమానికి హాజరైన తర్వాత ఇది నమ్మలేని అద్భుతము. Sri Paramjyothi Bhagavati భగవాన్, ఈ అపురూపమైన సంపద అద్భుతానికి చాలా ధన్యవాదాలు.